పార్వతీపురం మండలం సంగంవలస పంచాయతీ సీతంపేట గ్రామానికి చెందిన గిరిజనులపై అధికారులు, పాలకుల నిర్లక్ష్యం. ఎన్నో ఏళ్లుగా పూర్వీకుల కాలం నుంచి వరి సాగు చేసుకుంటున్న డి పట్టా భూములకు కొండపోడు పట్టాలిచ్చారని ఆవేదన వ్యక్తం చేసిన సీతంపేట గిరిజనులు. సంవత్సరానికి రెండుసార్లు వరి పండించే భూములకు కొండపోడు పట్టాలు ఇచ్చి దుక్కు దున్నొద్దని, పంటలు పండించొద్దని ఫారెస్ట్ అధికారులు భయపెడుతున్నారని అంటున్న సీతంపేట గిరిజనులు. పోడు పట్టాలు ఇవ్వడం వలన మాకు ఏ విధమైన ప్రభుత్వ రాయితీలు రావడం లేదని, బ్యాంకు రుణాలు ఇవ్వడం లేదని అన్యాయానికి గురి అవుతున్నామని బాధపడుతున్న గిరిజనులు. పక్కనే ఉన్న భూములకు జిరాయితీలుగా పట్టాలు ఇచ్చి మాకు మాత్రం కొండపోడు పట్టాలు ఇవ్వడం దారుణమని, ఇక్కడ సర్వే చేసి మేము సాగు చేసుకుంటున్న భూములకు డి పట్టా ఇవ్వాలని అధికారుల్ని వేడుకుంటున్న సీతంపేట గిరిజనులు. ఐటీడీఏ పీవో, కలెక్టర్ స్పందించి పోడు పట్టాలు రద్దు చేసి సాగు చేసుకుంటున్న భూములకు డి పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేసిన గిరిజనులు. డి పట్టా వస్తే 1బి, బ్యాంకు రుణాలు, ప్రభుత్వ రాయితీలు తాము పొంది జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకుంటామని తెలిపిన గిరిజనులు.
పట్టాలు రద్దు చేయాలి. రద్దు చేసినంత వరకు పోరాడతాం. ఈ పట్టాలు కలిగించి పార్వతీపురం మండలం సంగంవలస పంచాయతీ సీతంపేట గ్రామం. సీతంపేట గ్రామంలోనికి సిపిఎం పార్టీగా మనం వచ్చినప్పుడు సిపిఎం పార్టీగా ప్రజలందరికీ కూడా ఒకటే మనం అడిగాం, అయ్యా వీళ్ళు మీరు ఎలాగ జీవిస్తున్నారు, మీ జీవన విధానం ఎలాగుందని గ్రామంలో మనం అడిగిన స్థితి ఏమిటంటే పోడు పట్టాలు అనేది ఇచ్చారు. పోడు పట్టాలు అనేది పోడు మీద ఇవ్వాలి కదా. అయితే ఏదైతే వరి పండుతుందో ఆ పొలంలో డీ పట్టాలు ఇవ్వక, జరైతీ ఇవ్వక పోడు పట్టాలు ఇచ్చారు. పోడు పట్టాలు రద్దు చేయాలని మొత్తం సిపిఎం పార్టీ ఈ కలెక్టరేట్ కదా ఎన్నోసార్లు వినతి పత్రం కూడా మనం ఇవ్వడం జరిగింది. సంగంవలస పంచాయతీలో సీతంపేటలో గిరిజనులు పూర్వీకుల నుంచి ఉన్నారు కదా, వాళ్ళకి మీరు పోడు పట్టాలు ఇచ్చారు. పోడు పట్టాలు అనేది పోడు మీద ఇవ్వాలి కానీ డీ పట్టాలు ఇచ్చిన దగ్గర మీరు పోడు పట్టాలు ఇచ్చారు, జిరాయితీ పట్టాలు ఇవ్వాల్సిన దగ్గర మీరు పోడు పట్టాలు ఇచ్చారు. అవి రద్దు చేసి డీ పట్టాలు ఇవ్వాలని మన సిపిఎం పార్టీగా మనము డిమాండ్ చేస్తూనే ఉన్నాము. ఈ కలెక్టర్ గారికి కలుస్తున్నాము, ఆర్డీఓ కలుస్తున్నాము, పీఓ గారికి కూడా కలుస్తున్నాము. ఈ జిరాయితీ భూమి కలిగితే వీళ్ళకి జీవన విధానం బాగుంటుంది, డీ పట్టా వస్తే జీవన విధానం బాగుంటుందని మన సిపిఎం పార్టీగా అధికారులు కూడా మనం కలుస్తున్నాము, చెప్పడం అయితే జరుగుతుంది. ఈ జిరాయితీ భూమి కూడా అది జిరాయితీ భూమి కాబట్టి జిరాయితీనే ఇవ్వాలి, లేదంటే మీరు డీ పట్టానే ఇవ్వాలి. ఇచ్చి గిరిజనులందరినీ ఆదుకోవాలని మన సిపిఎం పార్టీగా ఈరోజు ఈ ప్రభుత్వానికే మనము కోరుకుంటున్నాం.
అది పార్వతీపురము మండలం సార్. మన ఉంటున్న సంగంవలస పంచాయతీ సీతంపేట గ్రామం సార్ మాది. ఆ సీతంపేటలో ఉంటూ ఒక 40-50 సంవత్సరాలు బట్టి మేము సాగు చేస్తూ ఈ భూమిలో జీవిస్తున్నాం సార్. ఈ భూమిలో సాగు చేస్తూ 40-50 సంవత్సరం అయినా ఇక్కడ మేము డీ పట్టా ఇవ్వండి అనేసి గవర్నమెంట్కి కోరుతున్న అమాయకులు మాకు ఇక్కడ పోడు పట్ట అనేది ఇవ్వడము జరిగింది. ఈ పోడు పట్ట మీద మాకు ఏ బ్యాంకులో అప్పు తీసుకుందామన్నా బ్యాంకులో అప్పు ఇవ్వట్లేదు సార్. అయితే మాకు ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉంటున్న ఆ రైతులకేమో జిరైతి పట్టాలు ఇచ్చారు. ఇక్కడ ఈ ప్లెయిన్లో మాకు కొండ పోడు పట్టాలు ఇచ్చారు. ఆ పోడు మీద ఇచ్చిన పట్టాలు అనమాట మాకు ఈ ప్లెయిన్లోనే ఇచ్చారు. కాబట్టి ఈ పోడు పట్టాలు రద్దు చేసి మాకు డీ పట్టా ఇవ్వండి అనేసి మేము అడుగుతున్నాము.
పార్వతీపురం మండలం, మన్యం జిల్లా, సంగంవలస పంచాయతీ, సీతంపేట గ్రామం. నా పేరు మెల్లగ సరస్వతి. వరి పంట పండిస్తున్నాం సార్.
రెండు పంట.
రెండు పోడు పట్టా ఇచ్చారు సార్, అవి రద్దు చేసేసి డి పట్టా ఇవ్వాలి అనేసి కోరుకుంటున్నాం సార్.
చెప్పు.
ఇవ్వాలనేసి మీరు కోరుకుంటున్నాం సార్.
కోరుకుంటున్నాం.